ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ లో ఘనంగా పాఠశాల వార్షికోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదోని డిఎస్పీ హేమలత మేడం గారు హాజరై పిల్లలకు విద్య అనేది ఎంత ఉపయోగకరమో, విద్య యొక్క ఆవశ్యకత తదితర వాటిపై ప్రసంగించడం జరిగింది. ముందుగా ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ స్కూల్ ప్రిన్సిపల్ సురేంద్రబాబు ఆధ్వర్యంలో మరియు అధ్యాపకుల బృందం ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. పాఠశాల వార్షికోత్సవ సభను దిగ్విజయం చేసినందుకు భాష్యం సంస్థల నిర్వాహకులు భాష్యం రామకృష్ణ గారికి, విద్యార్థిని విద్యార్థినీయుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
గణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవ గణప మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం
ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ లో ఘనంగా పాఠశాల వార్షికోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదోని డిఎస్పీ హేమలత మేడం గారు హాజరై పిల్లలకు విద్య అనేది ఎంత ఉపయోగకరమో, విద్య యొక్క ఆవశ్యకత తదితర వాటిపై ప్రసంగించడం జరిగింది. ముందుగా ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ స్కూల్ ప్రిన్సిపల్ సురేంద్రబాబు ఆధ్వర్యంలో మరియు అధ్యాపకుల బృందం ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. పాఠశాల వార్షికోత్సవ సభను దిగ్విజయం చేసినందుకు భాష్యం సంస్థల నిర్వాహకులు భాష్యం రామకృష్ణ గారికి, విద్యార్థిని విద్యార్థినీయుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ లో ఘనంగా పాఠశాల వార్షికోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదోని డిఎస్పీ హేమలత మేడం గారు హాజరై పిల్లలకు విద్య అనేది ఎంత ఉపయోగకరమో, విద్య యొక్క ఆవశ్యకత తదితర వాటిపై ప్రసంగించడం జరిగింది. ముందుగా ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ స్కూల్ ప్రిన్సిపల్ సురేంద్రబాబు ఆధ్వర్యంలో మరియు అధ్యాపకుల బృందం ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. పాఠశాల వార్షికోత్సవ సభను దిగ్విజయం చేసినందుకు భాష్యం సంస్థల నిర్వాహకులు భాష్యం రామకృష్ణ గారికి, విద్యార్థిని విద్యార్థినీయుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ లో ఘనంగా పాఠశాల వార్షికోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదోని డిఎస్పీ హేమలత మేడం గారు హాజరై పిల్లలకు విద్య అనేది ఎంత ఉపయోగకరమో, విద్య యొక్క ఆవశ్యకత తదితర వాటిపై ప్రసంగించడం జరిగింది.
భవభయారణ్య దహనా దహనా శ్రవణ విముదల నిర్భీత రామచంద్ర నిజ దూత
ముందుగా ఆదోని భాష్యం మొదటి బ్రాంచ్ స్కూల్ ప్రిన్సిపల్ సురేంద్రబాబు ఆధ్వర్యంలో మరియు అధ్యాపకుల బృందం ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.
రామచంద్ర నిజ పవమాన పవమాన జగదా ప్రణ సంకరుషణ భవభయారణ్య దహనా
పాఠశాల వార్షికోత్సవ సభను దిగ్విజయం చేసినందుకు భాష్యం సంస్థల నిర్వాహకులు భాష్యం రామకృష్ణ గారికి, విద్యార్థిని విద్యార్థినీయుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, సిబ్బందికి కృతజ్ఞతలు.
దహనా హేమ కచూట ఉపవీత దరిప మారుత కామాదివర్గరహిత కామాదివర్గరహిత ప్యూమా.
LKG first place goes to Rishi Vihan. Applause, please. Parents కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి please. First place and Rakshita second place. Next move on to the From first standard, first place goes to G. Vihant and second place goes to Sri Vardhan Sai. I request Gautam, Uttara and their parents to please come on to the dais. From 7th Bio, first place goes to Uppara Ikshit and second place goes to Uday Kiran. I request teachers, parents to please come on to the dais.
నమస్కారం. ఈరోజు నన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినందుకు భాష్యం స్కూల్ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఈ స్కూల్స్ అండ్ కాలేజెస్ మీ స్టేజ్ అంటే పిల్లల స్టేజ్ నుంచే నేను ఈరోజు ఒక చీఫ్ గెస్ట్గా ఎదిగానంటే అది నాకు ఫౌండేషన్ స్కూల్ నేర్పించిన డిసిప్లైన్ అండ్ ఫౌండేషన్ వాళ్ళ ఇచ్చిన ఎడ్యుకేషనే నన్ను ఈరోజు ఇక్కడ నిలబెట్టిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను ఎల్లప్పుడూ ఏ స్టేజ్లో ఉన్న మా గురువులందరికీ ఎల్లప్పుడూ వాళ్ళకి రుణపడే ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే నాకు చదువు చెప్పిన గురువులు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నా తల్లిదండ్రులే కారణం అని చెప్తాను. ఇవన్నీ ఎందుకు స్టార్టింగ్ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఏ పిల్లలకైనా ఫస్ట్ గురువు తల్లిదండ్రులే అవుతారు. అది వాళ్ళ 1 ఇయర్ నుండే వాళ్ళకి వీళ్ళు ఏం మాట్లాడతారు, తల్లిదండ్రులు ఏదైతే మాట్లాడతారో అదే పిల్లలు నేర్చుకుంటారు. తల్లిదండ్రులు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడితే పిల్లలు కూడా అదే బ్యాడ్ వర్డ్స్ అలవాటు అవుతాయి, అంతేనా? మీరు ఇంట్లో ఏ బ్యాడ్ వర్డ్స్ వాడకపోతే పిల్లలకి అది రావు, స్టార్టింగ్ లో రావు. బట్ అయితే కొన్ని స్కూల్స్ లో కూడా నేర్చుకుంటారు. సో ఓన్లీ ఎడ్యుకేషన్ మార్క్సే కాదు, ఎప్పుడైతే మనం డిసిప్లైన్ గా ఉంటామో, డిసిప్లైన్ నేర్పిస్తామో, క్రమశిక్షణ అనేది ఉంటుందో అప్పుడే మనం చదువుకునే చదువుకు కూడా ఒక అర్థం ఉంటుంది. ఇలా లేనప్పుడు ఏమవుతుంది, మనందరికీ తెలుసు ట్రాఫిక్ రూల్స్ పాటించడం ఎంత ముఖ్యమో, నిజమేనా? అందరు ఒప్పుకుంటారా దానికి? ప్రతి ఒక్కరూ ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మేబీ చిన్నపిల్లలకు కావచ్చు, చిన్నపిల్లలు కాకపోవచ్చు వాళ్ళ తల్లిదండ్రులకి, కానీ పాటించరు. ఎందుకు? ఏముందిలే, నేను ఒక్కటి పాటిస్తే ఏమవుతుంది, పాటించకపోతే ఏమవుతుంది అనే ఒక రెక్లెస్నెస్, కేర్లెస్నెస్. కానీ మార్పు అనేది మన నుండే స్టార్ట్ అవ్వాలి. మనం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తేనే మన పిల్లలు కూడా దాన్ని చూసి పాటిస్తారు. లైక్ హెల్మెట్ వేసుకోవడం కావచ్చు, ట్రిపుల్ రైడింగ్ ఆపడం కావచ్చు. ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు అని ఎందుకు చెప్తామంటే అది ఓన్లీ మీ సేఫ్టీ కోసం. ఎవరైనా సడన్ గా మీకు ఏదో ఒక ఆపోజిట్ లో వెహికల్ వచ్చినప్పుడు ట్రిపుల్ రైడింగ్ లో బ్రేక్ వేస్తే మీకు అది బ్యాలెన్స్ దొరకదు, మీరే కింద పడిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి రూల్స్ పాటించండి అని చెప్పడం కేవలం ఓన్లీ అది మీ సేఫ్టీ కోసమే. ఎంతమంది పిల్లలు ఇక్కడ ప్రతి ఒక్కరు పిల్లలు వాళ్ళ ఇంట్లో ఇంటికి వెళ్తానే పేరెంట్స్ దగ్గర ఫోన్ లాక్కొని ఫోన్ చూస్తున్నారా? యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇవన్నీ చూస్తున్నారా? పేరెంట్స్ కూడా అబ్బా వీళ్ళ పోరు తట్టుకోలేము, ఫోన్ ఇచ్చేస్తే వీళ్ళు సైలెంట్ అయిపోతారని కూడా చాలా మంది అనుకుంటా ఉంటారు. చిన్నప్పటి నుంచి అదే అలవాటు చేస్తున్నాం మనం. వాళ్ళు తినాలన్నా లేదా ఏడవకుండా సైలెంట్ గా ఉండాలన్నా అన్నిటికీ ఫోన్సే చూపించి అలవాటు చేసేస్తున్నాం. కాబట్టి ఎవరికైతే ఇప్పటి నుంచి చిన్నపిల్లలు ఉన్నారో దయచేసి వాళ్ళకి ఫోన్స్ ఇచ్చి అలవాటు చేయకండి. ఒక వాట్సాప్ తప్ప నాకు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్, ట్విట్టర్ ఇవి ఏ అకౌంట్స్ లేవు. అంటే అవి ఉంటేనే మనము సోషలైజ్ అవుతామంటే లేదు. అవి ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. కాకపోతే పిల్లలకి ఎంతవరకు వాడాలనేది ఐడియా లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా అంత మెచ్యూరిటీ లేదు. కాబట్టి దయచేసి మీ పిల్లలు ఫోన్లో ఏం చూస్తున్నారు, ఏ వీడియోస్ చూస్తున్నారు, యూట్యూబ్లో ఏ వీడియోస్ చూస్తున్నారు, ఇది హిస్టరీ కొడితే మీరందరూ చూడొచ్చు. ఒక 10 నిమిషాలు ఓపిక తెచ్చుకొని వాళ్ళు ఫోన్ వాడిన తర్వాత వాళ్ళు ఎటువంటి వీడియోస్ చూస్తున్నారని చూడాల్సిన బాధ్యత ప్రతి పేరెంట్కి ఉంది. ఇన్ కేస్ వాళ్ళు ఏదైనా చెడు దారులు వెళ్తుంటే మీరు పెట్టొచ్చు, ఇది చైల్డ్ మోడ్, చైల్డ్ సేఫ్ మోడ్లో కూడా పెట్టొచ్చు, ఎలాంటి అసభ్యకర వీడియోలు చూడకుండా.